హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. రాధాకృష్ణ అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు సండే, పిల్లలైతే లేటుగా లేసారండి. ఇల్లైతే వాళ్ళు లేసేటప్పటికైతే కాస్త ఇల్లంతా క్లీన్ అయితే చేసేసుకున్నాను. హాల్ అంతా. వాళ్ళు లేచిన తర్వాత బెడ్రూము ఇవన్నీ క్లీనింగ్ అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఫ్యాన్లు అంతా దుమ్ము లేదనుకుంటాం కానీ ఇంట్లో అయితే దుమ్ము ఎక్కడి నుంచి వస్తుందో ఏమో అండి, ఎక్కువ దుమ్ము ఉంటుంది. 3 డేస్కి 2 డేస్కి అయితే నేను తలుపు ఇదంతా క్లీన్ చేసుకుంటానే ఉంటాను. ఇంకా పనిలో పని క్లీన్ చేసేసాను. ఈరోజు బండ కూడా క్లీన్ చేసేసానండి. ఈ బయట అయితే నార్మల్గా క్లీన్ చేసుకుంటానే ఉంటాను. క్లీన్ చేసుకొని ముగ్గు వేసి దీపం అయితే పెట్టుకుంటానండి. దీపం అయితే అయిపోయింది. ఇప్పుడైతే గన నాకు మా పిల్లలకి ఎక్కువగా ఇష్టం అంటే కనుక ఇట్ట vegetable Maggi, vegetable upma, vegetable khichdi ఇట్లాంటివే ఎక్కువగా తింటామండి. మాకు ఎక్కువగా ఇష్టము. వెజిటేబుల్స్తో ఎక్కువగా చేసుకొని తింటాము. ఆ కుండ ఎందుకు కడిగారని అంటే కనుక కాసేపు ఉంటే చెప్తానండి. మ్యాగీ అయితే అయిపోయింది. నేను పెట్టుకొని తినేసేసి మా పిల్లలు చేపలు అయితే అడిగారండి. చాలా రోజులైపోయింది చేయక. మా రథసప్తమి అనేసి ఇవి పండగలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి చాలా రోజులు అయిపోయిందండి నాన్ వెజ్ తేక. పిల్లలకైతే చేపలు అయితే తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చి ప్రిపేర్ అయితే చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పటికి దంచుకొని వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నా స్టైల్లో అయితే కన్నా ఇదే విధంగా అండి. ఆయిల్ వేసి ఆనియను పచ్చిమిర్చి బాగా ఫ్రై అవుతానే తర్వాత దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి తర్వాత టమాటా వేసి కాసేపు మగ్గనిచ్చేసానండి. చూడండి, మగ్గిన తర్వాత తగినంత కారము, ధనియాల పొడి, పసుపు, ఉప్పు అంతే అండి. దీంట్లో మసాలా ఇంకేం వేయను. వీలైతే కనుక జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకోవచ్చు. అదైతే ఏం అవసరం లేదండి, నేనైతే వేయను. వేసేసి తగినంత చింతపండు పులుసు వేసేసి బాగా కారము ఉప్పు సరి చూసుకునేసి కాస్త నీళ్ళు వేసుకునేసి బాగా ఉడకనివ్వాలా. అది కాస్త ఉడకంగానే చేప ముక్కలు క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు అయితే వేసేసి ఒక ఫస్ట్లో అయితే గెరిటతో కలపచ్చండి. తర్వాత అయితే కనుక నేను కుండ అయితే కలిపేసేస్తాను, ఇట్లా కదిలిస్తాను అంతే. మళ్ళా గెరిటె అయితే పెట్టాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే నాన్ వెజ్ తిననండి. మా పిల్లలు మా ఇంట్లో వాళ్ళ కోసం అయితే చేస్తాను. ఖచ్చితంగా చేసి పెట్టాల్సిందే మా పిల్లలకి, నేనైతే తినను. అంతలేక వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వాష్ అయిపోయినాయి, ఆరేసేసానండి. చేపల పులుసు అయితే ఉడికిపోయింది. ఉప్పు సరి చూసుకునేసి ఈ విధంగా కలియబెట్టుకుంటే చాలండి.
నేను ఎలా చేశానో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. లైక్ అయితే చేయండి.